ఆంధ్రప్రదేశ్లో స్కూల్ పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయినాయి. ఇంకా తల్లికి వందనం ఇంకా ఇవ్వాల గవర్నమెంట్. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తా అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ అంట ఒక సర్వే చేస్తారంట. సర్వే చేసి మళ్ళీ ఫిల్టర్ చేసి ఇస్తారంట. ఈ సర్వేలు ఎప్పుడు అవ్వాలి, ఫిల్టర్ ఎప్పుడు అవ్వాలి, ఎప్పటికి ఇస్తారు? మేబీ 26 అకాడమిక్ ఇయర్కి ఇస్తారేమో. అండ్ ఇప్పుడు వర్షాలు కూడా స్టార్ట్ అయినాయి. ఇంకా రైతులందరూ పొలాలు బాగు చేసుకుంటూ ఉంటారు. మళ్ళీ వాళ్ళకి పెట్టుబడి కింద 20,000 ఇవ్వాలి కదా, అది ఎప్పుడు వేస్తారు? ఎప్పుడు వేస్తారు సిబిఎన్ గారు and deputy CM Pawan Kalyan గారు? హామీలు ఎరగబడి ఇచ్చేశారు కదా, ఒక డేట్ చెప్పండి, ఆ డేట్కి రెడీ అవుతుంటారు. ఏమైనా వాళ్ళు రైతులు షాపుల్లో ఏమైనా అప్పు తెచ్చుకున్నా పలానా డేట్ మా చంద్రన్న ఇస్తాను, డైరెక్ట్ కొట్టగానే మీ అకౌంట్కి కొడతానని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చుకుంటారు. ఇంకో ఫన్ ఫ్యాక్ట్ ఏంటంటే అండి, తల్లికి వందనం, తల్లికి వందనం ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తా అని చెప్పి ఏ మెహర్బానీలు చేశారో, చాలా బాగుంది. కానీ ఏది తల్లికి వందనం ఏది? ఇప్పుడు స్కూల్స్లో పాపం పిల్లలు స్కూల్స్లో మనం ఒక జియో ఉందిగా 25% ఫ్రీ ఫర్ పూర్ స్టూడెంట్స్ అని చెప్పి, అది కొట్టిపడేసాం. ఇప్పుడు సచ్చినట్టు స్కూల్స్లో జాయిన్ అయ్యేటప్పుడు అట్లీస్ట్ ఒక 20-30% ఫీజు పే చేయాలి. మీకు తల్లి వందనం డబ్బులు వేస్తే పాపం కట్టుకుంటారు. తల్లికి వందనం రాలేదు కానీ ఏపీలో తండ్రికి ఇంధనం మటుకు ఫాస్ట్గా వచ్చేసింది. ఎలక్షన్లో టీడీపీ గవర్నమెంట్ గెలిచిన మరుసటి రోజే తండ్రికి ఇంధనం వచ్చేసింది. తండ్రికి ఇంధనం పోస్తే తల్లికి వందనం వదిలేస్తారనే భ్రమల్లో ఉన్నారు. ఆల్రెడీ విజయనగరంలో ఆసరా డబ్బులు వేయలేని చెప్పి లేడీస్ కొంతమంది ఆడవాళ్ళు రోడ్డు మీదకి వచ్చారంట. పోనీలేండి, తండ్రికి ఇంధనం వేస్తున్నారుగా, అట్లీస్ట్ ఇంట్లో ఒకరినైనా హ్యాపీగా ఉంచుతున్నారు. మరి తల్లికి వందనం ఎప్పుడు వేస్తారు? తల్లికి వందనం వేసి పాపం పిల్లల్ని స్కూల్స్లో నిలబెట్టకుండా ఫీజులు కట్టలేదని చెప్పి అది వాళ్ళు చేయకుండా మీరు ఎప్పుడు చేస్తారు? డేట్ చెప్తే పాపం లేడీస్ కూడా మళ్ళీ ఏమైనా గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరిగి, ఏమైనా బ్యాంకుల చుట్టూ తిరిగి ఏమైనా మళ్ళీ కేవైసీలు ఇవి ఉంటాయి కదా తతంగాలు, అవన్నీ చేసుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో తండ్రికి ఇంధనం వచ్చేసింది కానీ తల్లికి సారీ ఆంధ్రప్రదేశ్లో తండ్రికి ఇంధనం వచ్చింది కానీ తల్లికి వందనం రాలేదు.